తమ భూములకు నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేస్తూ Bhupalpally Singareni Kakatiya open cast 2 project ముందు భూ నిర్వాసితులు ఆందోళన చేపట్టారు. ఓపెన్ కాస్ట్ బ్లాస్టింగ్, కాలుష్యం వల్ల తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామంటూ జంగేడు, పకీరుగడ్డ, కాకతీయ కాలనీ భూ నిర్వాసితులు ఓపెన్ కాస్ట్ 2 ప్రాజెక్టు ముందు ఆందోళన చేశారు. గత 9 సంవత్సరాలుగా తమ భూములు తీసుకుని singareni సంస్థ ఇప్పటి వరకు కూడా నష్టపరిహారం ఇవ్వకుండా నిర్లక్ష్యం వహిస్తుందని, ఎన్నిసార్లు నిరసన కార్యక్రమాలు చేపట్టినా స్పందించడం లేదని, వెంటనే singareni యాజమాన్యం తమ భూములను, ఇండ్లను తీసుకుని నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు భూ నిర్వాసితులు.
మా బుర్రా మనోజ్ ఆధ్వర్యంలో భూ నిర్వాసితుల కమిటీ ఆధ్వర్యంలో జరుగుతున్న ధర్నా, ముఖ్యంగా ఈ OC2 ప్రాజెక్టుకు అంతకుముందు టూ ఇంక్లైన్ కూడా మేము 2000కు 3000కు ఎకరం ఇచ్చినాం. OC2లో కూడా ప్రతి ఒక్క కుటుంబం 5 ఎకరాల నుంచి 10 ఎకరాలు ప్రతి మైన్ కింద ఇచ్చినాం. ఇది ప్రాజెక్ట్ డీటెయిల్ రిపోర్ట్ల ప్రజాభిప్రాయ సేకరణ కూడా గడ్డిగాన్పల్లి, ఆకుదారవాడ, పక్కీర్గడ్డ, బాలాజీ నగర్, హనుమాన్ నగర్ ఇవన్నీ ఉన్నాయి. మేము కోరేది ఏంటంటే మాకు నష్టపరిహారం ఇవ్వడానికి కూడా 22 కోట్లు శాంక్షన్ డైరెక్టర్ గారు శాంక్షన్ చేసిండు. గతంలో మేము 24 రోజులు మైన్ బంద్ చేసినప్పుడు మ్యూచువల్ అగ్రిమెంట్ జరిగింది. ఆ మ్యూచువల్ అగ్రిమెంట్లో కూడా మా స్ట్రక్చర్స్ నష్టపరిహారం కట్టియాలని ఉంది. దాంట్లో పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా సాక్షి సంతకం పెట్టారు. కాబట్టి నేను ఇక్కడ నా GM గారికి, అదేవిధంగా C&MP గారికి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ఎంత త్వరగా అయితే నష్టపరిహారం చెల్లించాలి, లేకపోతే ఈ మైన్ నిరవధికంగా మమ్మల్ని అరెస్ట్ చేసినా, చంపినా, కొట్టినా మేము ఈ మైన్ మాకు నష్టపరిహారం ఇచ్చే వరకు నిరవధికంగా బంద్ చేయడానికి భారీ అప్పీలతో ఇక్కడ పడుకుంటామని తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఇప్పుడు నా అధికార పార్టీ ఎమ్మెల్యే గారు కూడా సహకరించి నష్టపరిహారం ఇప్పించడానికి కృషి చేయాలని కోరుతూ, ఈ భూపాలపల్లిలో నియోజకవర్గంలో ఉన్న ప్రతి ప్రతిపక్ష పార్టీ అయినా అధికార పార్టీ అయినా అందరూ కూడా ఈ న్యాయమైన డిమాండ్కు సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వాడ, పక్కిరిగడ్డ, హనుమాన్ నగర్ మా యొక్క గ్రామంలో 2016 నుంచి మాకు singareni యాజమాన్యం మరి మీ యొక్క ఇండ్లను తీసుకొని నష్టపరిహారంతో పాటు R&R package కల్పిస్తామని మాకు మాయ మాటలతో 9 సంవత్సరాలు గడవస్తున్న మాకు ఎటువంటి నష్టపరిహారం కల్పించకుండా మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నది. ఎప్పుడు మేము రిప్రజెంటేషన్ ఇచ్చినా చైర్మన్ గారితో మాట్లాడి మీకు వెంటనే ఎన్నో కొన్ని ఇండ్లకు జెన్యున్గా ఉన్న ఇండ్లకు మీకు నష్టపరిహారం కల్పిస్తామని స్థానిక GM గారు మాకు హామీ ఎప్పటికి ఇస్తూనే ఉన్నారు. ఇప్పటి వరకు ఎటువంటి హామీలు కూడా మాకు అమలు కాలేదు. కావున ఈరోజు మేము OC2 క్వారీని అడ్డుకోవడానికి వచ్చినప్పుడు singareni యాజమాన్యం మరి పోలీసులను పెట్టి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేసి మమ్మల్ని ఇబ్బందులకు అడ్జేస్తున్నది. ఇప్పటికైనా singareni యాజమాన్యం సర్వే చేయించి ఇండ్లకు వేసిన నెంబర్లను చూసుకొని మీరు జెన్యున్గా ఉన్నటువంటి ఇండ్లకు ఉన్న ఊరోళ్లను మీరు గుర్తించి మీ శాటిలైట్ ఇమేజ్ ప్రకారం మీరు చూసుకొని మాకు నష్టపరిహారం కల్పించి వెంటనే R&R ప్యాకేజ్తో పాటు సురక్షితమైన ప్లేస్కు తరలించాలని singareni యాజమాన్యాన్ని ఈరోజు భూ నిర్వాసితుల అందరి తరపున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
గత 18 సంవత్సరాల నుండి ఉమ్మడి తెలంగాణ రాష్ట్రం నుంచి విభజన జరిగిన నాటి నుండి ఈ OC2 ఏర్పడింది. అప్పటి నుండి నేటి వరకు మా పకీర్గడ్డ వాస్తవ్యులను ఈ singareni యాజమాన్యం మోసం చేస్తూనే ఉన్నది. భూ నిర్వాసితులకు R&R package ఇస్తా అని చెప్పి పలుమార్లు ఇక్కడ ఉన్న GM కానీ అప్పుడున్న GM కానీ పలుమార్లు ప్రకటించి పేపర్ ద్వారా ప్రకటించినా కూడా ఇప్పటి వరకు మాకు నష్టపరిహారం చెల్లించలేదు. దీని పక్షాన ఈరోజు మా భూ నిర్వాసితులు BHUPALPALLY పకీర్గడ్డ వాస్తవ్యులు ఈరోజు singareni యాజమాన్యాన్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తే ఇక్కడ స్థానిక GM police అధికారుల ద్వారా మమ్మల్ని నిర్బంధించి ఈరోజు భూ నిర్వాసితులను వాళ్లకు R&R package ఇవ్వకుండా అడ్డుకుంటా ఉన్నది. కాబట్టి నేను ఈ స్థానిక ప్రభుత్వాన్ని, స్థానిక ఎమ్మెల్యేను అడుగుతా ఉన్నా, తక్షణమే గత ప్రభుత్వంలో మీరు ఏదైతే ఇక్కడ హామీలు ఇచ్చిల్లో పకీర్గడ్డ గడ్డిగానిపల్లె వాస్తవ్యులకు ఇచ్చిల్లో ఆ తక్షణమే ఆ హామీని నెరవేర్చాలి. ఇక్కడ ఉన్న కుటుంబాలకు R&R ప్యాకేజీని తక్షణమే ప్రకటించాలి. లేకపోతే ఈ పోరాటం ఇంకా ఉధృతమవుతుంది. ఇక్కడి యాజమాన్యం ఈ తక్షణమే చర్యలు తీసుకోకపోతే ఆమరణ నిరాహార దీక్ష చేస్తామని ఈ వేదిక ద్వారా యావత్ రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నాం.